గ్రామ పంచాయతీ సిబ్బంది పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొప్పుల శంకర్ అన్నారు. వీణవంక మండల కేంద్రంలో తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్లు ఎంప్లాయీస్ యూనియన్ ఒక్కరోజు సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల శంకర్ మాట్లాడుతూ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్లు పర్మనెంట్ చేసి కనీస వేతనం అమలు చేయాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని, అర్హులైన సిబ్బందిని అందరినీ సహాయ కార్యదర్శిగా నియమించి వేతనాలు ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్ కేటాయించాలని, కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తీసుకుని జీవో 60 ప్రకారం వేతనాలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union CITU అనుబంధం వీణవంక మండల కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఒక్కరోజు సమ్మెలో భాగంగా మరి ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పిన విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికే జీవోలు వచ్చినాయి, చట్టం కూడా ఉంది. ప్రతి నెల సబ్బులు, కొబ్బరి నూనె, వారికి సంబంధించిన పనిముట్లు, గ్లౌజులు కానీ షూలు కానీ ఇవ్వాలని చెప్పేసి అది ఎక్కడ కూడా అమలు కావడం లేదు. కేవలం జెండా మందిరానికో 15 ఆగస్టుకో 26కో 15 ఆగస్టుకో ఇస్తున్నారు తప్పితే బట్టలు అది కొన్ని గ్రామాలలో ఇస్తున్నారు, కొన్ని గ్రామాలలో ఇవ్వడం లేదు. కాబట్టి వీటి మీద కొన్ని స్థానిక సమస్యలున్నాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసే సమస్యలున్నాయి. వీటన్నింటి మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం సమ్మె ఒక్కరోజు చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ యంత్రాంగం, అధికార యంత్రాంగం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికుల సమస్యలు పరిష్కరించినట్లయితే గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో సమ్మె పోరాటానికి వెనుకాడరని చెప్పేసి తెలియజేస్తూ.